నమస్తే స్వాగతం నా పేరు విజయ ముఖ్యాంశాలు ఆశీర్వదించిన ఏ పేదవాడికి కష్టం వచ్చినా ఆదుకుంటుందని రెడ్డి పేర్కొన్నారు శుక్రవారం కర్నూలు జిల్లా ఎమ్మిగానూరు నియోజకవర్గానికి చెందిన పద్నాలుగు మంది బాధితులకు ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే రెడ్డి చేతుల మీదుగా అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు ఎమ్మిగానూరు నియోజకవర్గంలోని నూట నలభై ఆరు మంది బాధితులకు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ కె మల్లయ్య నందవరం టిడిపి మండల కన్వీనర్ కాసింవల్లి గొనగల్లం మండల కన్వీనర్ తిరుపతయ్య అలవల సర్పంచ్ మార్కెట్ యాడ్ డైరెక్టర్ దావీదు పలువురు కూటమి పార్టీల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు ఏ మాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు మా ఎమిగనూరు నియోజకవర్గంలో ఈ రోజుకి కోటి ఇరవై లక్షల రూపాయలు అక్షరాల కోటి ఇరవై లక్షల రూపాయలు ప్రతి ఒక్క కష్టంలో ఉన్న ప్రతి పేదవాడికి బడుగు బలహీన వర్గాలకు అందరికీ అంటే అన్ని వర్గాలకు ఇటు బడుగు బలహీన వర్గాలే కాదు అదే ఉన్నత వర్గాలు కావచ్చు మైనారిటీలు కావచ్చు వచ్చు ప్రతి ఒక్క వ్యక్తికి కుల మతాలకు అతీతంగా ఈరోజు సహాయం చేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి వర నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మెగనూరు నియోజకవర్గం తరఫున నుంచి ఎవరైతే ఈరోజు లబ్ది పొందిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు నిండు ఆయురారోగ్యాలతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా రానున్న రోజుల్లో కూడా అద్భుతంగా అభివృద్దిని అదే రకంగా ఇటువంటి సహాయాల సంక్షేమాన్ని ముందుకు తీసుకునే విధంగా భగవంతుడు వారికి కల్పించాలని కోరుతున్నాం ఏదైతే ఈరోజు గత ప్రభుత్వాలు మీరు చూశారు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు కూడా చెల్లని పరిస్థితి ఈరోజు ప్రతి ఒక్క చెక్కును కూడా సమయానికి ఇచ్చి ప్రతి ఒక్క కష్టాన్ని ఆదుకుంటూ ముందుకు పోతున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు ఆశీర్వదించిన ఈ ప్రభుత్వాన్ని ఈ సహాయం పొందే ప్రతి ఒక్కరూ వారిని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు